Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా? ఒంటిమిట్ట రామాలయంలో ఘనంగా ముగిసిన మహాసంప్రోక్షణ మహోత్సవాలు. కడప జిల్లా ఒంటిమిట్ట కోదండ రామాలయంలో మహాసంప్రోక్షణ మహోత్సవాలు ఆదివారం వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా ముగిశాయి. టీటీడీ పాలక మండలి చైర్మన్ బీఆర్ నాయుడు, సంయుక్త కార్యనిర్వహణ అధికారి వి వీరబ్రహ్మం కార్యక్రమానికి హాజరయ్యారు. పాంచరాత్ర ఆగమ సలహాదారు రాజేష్ కుమార్ ఆధ్వర్యంలో మహాపూర్ణాహుతి ఘట్టాన్ని నిర్వహించారు. విమాన గోపురంపై స్వర్ణ కలశానికి చైర్మన్, జేఈఓ ఆధ్వర్యంలో మహాకుంభాభిషేకం ఘట్టాన్ని వేడుకగా జరిపారు. అలాగే ఒంటిమిట్ట రామయ్య ప్రధాన గోపురం ఆవరణలో వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి గోడపత్రాలు, ఆలయ చరిత్రను తెలిపే కరపత్రాలు, టీటీడీ ఆస్థాన సిద్ధాంతి తంగిరాల వెంకట పూర్ణప్రసాద్ రాసిన శ్రీ విశ్వవసు నామ సంవత్సరం పంచాంగ పుస్తకాన్ని టీటీడీ చైర్మన్, జేఈఓ, ఇతర టీటీడీ అధికారులు ఆవిష్కరించారు. గర్భాలయంలో పట్టు వస్త్రాలు, పుష్పమాలికలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించిన మూల విరాట్ని చైర్మన్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రామయ్యకు స్వర్ణ పుష్పార్చనతో పూజా కైంకర్యాలు చేశారు. ఆరు నెలల తర్వాత గర్భగుడిలో మూలవరుల దర్శనం కోసం భక్తులకు అనుమతిచ్చారు. ఎక్కడ చూసినా కోదండరామ మనసా స్మరామి అంటూ భక్తిభావం ఉప్పొంగింది. రాష్ట్రం నలుమూలల నుంచి సందర్శకులు అధిక సంఖ్యలో తరలి రావడంతో రాములోరి సన్నిధిలో కోలాహలం నెలకొంది. ఎస్సీలు మనోహర్, వెంకటేశ్వర్లు, డిప్యూటీ ఈవోలు నటేష్ బాబు, గోవిందరాజన్, సెల్వం, ప్రశాంతి, విజిఓ సదాలక్ష్మి, ప్రత్యేక అధికారి రామరాజు పాల్గొన్నారు.
మొదటగా కోదండరామ స్వామి వారి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన వాల్ పోస్టర్స్ రిలీజ్ చేయాల్సిందిగా సార్.
శేఖరన్న, శేఖరన్న, శేఖరన్న,
కొద్దిగా బయట కొద్దిగా వెనక్కి రండి అందరూ, వెనక్కి రండి.
అన్న చేయబెట్టండి శేఖరన్న. అన్న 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 కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి.
కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి, అందరికి వస్తుంది.
వెనక్కి రండి,
ఉన్నది ఇంకా స్పేస్ ఉంది, రండి.
వెనక్కి రావాలి సార్, కొద్దిగా వెనక్కి రండి.
శేఖర్ సార్ బాగా తీయండి.
దీనికి సంప్రోక్షణ ఒక్క కరపత్రం కూడా ఉత్సవాలు చేస్తారు. రవి సార్, ఓ రవి సార్,
అన్న ఇది అయిపోయినా మళ్ళీ మాట్లాడచ్చు, మనకే ఇబ్బంది పడతాం మళ్ళీ.
కరపత్రం కూడా లేదు కదా సార్ దీని మీద.
సైడ్ రా అన్న, అన్న, అన్న.
ధర్మరాజో దేవతాద్ ధర్మరాజ ప్రసాదాద్ ఆయుష్యామివర్ధురమశ్నుతే సకలదిక్పాదే బ్రాహ్మణో దేవతాద్ బ్రాహ్మణ ప్రసాదావివర్ధురమశ్నుతే శతమానం భవతి సదాయ పురుషశతేంద్రియ శ్రీరామలక్ష్మణమేత శ్రీరామచంద్ర స్వామినః బాబానుగ్రహ కటాక్షసిద్ధి.